ఏపీ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు శ్రీకాకుళం జిల్లాలో సందడిగా నిర్వహించుకున్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణంలోని 16వ వార్డులో శ్రీ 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 వరసిద్ధి వినాయక శ్రీనివాస్ నగర్ పూజ కమిటీ పవన్ కళ్యాణ్ నామ గోత్రాలతో కుంకుమ పూజ చేశారు. ఒక ఇద్దరు మహిళలకు 16వ వార్డు జనసేన నాయకులు మేడిశెట్టి నరసింహమూర్తి పట్టుచీరలు బహుకరించి ఔరా అనిపించుకున్నారు. అలాగే నిర్వహించిన లక్కీ డ్రాలో మహిళలకి 2 శారీలు బహుమతి ఇచ్చారు. తమ అభిమాన నటుడు పవన్ కళ్యాణ్ నిరంతరం ప్రజా సంక్షేమానికి పరితపిస్తుంటారని ఆయనను ఆదర్శంగా తీసుకుని ఈ కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు.
మృగనాది విశేషణాయ శ్రీం వదాస్మరామాంగళ్యతోరణాయ శ్రీం వక్తాలక్ష్మీ పరివారాయ శ్రీం కదంబజాయ శ్రీం ఓం పద్మరాగశిల దర్శన పరిభావకాయ శ్రీం నవవింధ్యాద్రి శ్రీ కన్యకా పరమేశ్వరాయ శ్రీం శుద్ధి విదంకుశాయ శ్రీం కర్పూరవీకాం కామేద సంవర్ధతాయ శ్రీం నిజసల్లవాయ శ్రీం మందాస్మితాం ప్రభపూరమధ్యకటాయ శ్రీం అనాకాలికాం సుందరస్వ విరాజితాయ శ్రీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభితకాయ శ్రీం ఓం కనకాభిదేయూరికాయ శ్రీం ఓం కామేశ్వర ప్రేమ రత్న మణి మణి ప్రతి పరిణ్యాం శ్రీం నాభ్యాలోచనాయ శ్రీం లక్ష్మోసతాయ శ్రీ లక్ష్మీ నామదేశ్యం ఐశ్వర్య నామదేశ్యం దినేష్ నామదేశ్యం
ముద్రల గోత్రం.
ముద్ర గోత్రోద్భవిష్యం రుద్రయ్య నామదేశ్యం హేమలత నామదేశ్యం శ్రావణి నామదేశ్యం దినేష్ నామదేశ్యం ముద్రల గోత్రోద్భవిష్యం కాంతారావు నామదేశ్యం వసుశ్రీ నామదేశ్యం వేదవ్యాసని నామదేశ్యం శ్యామల నామదేశ్యం నాగల గోత్రోద్భవిష్యం మధుసూదనరావు నామదేశ్యం భారతి నామదేశ్యం ధీరజ్ కుమార్ నామదేశ్యం కాశ్యప గోత్రోద్భవిష్య భాస్కర్ నామదేశ్య త్రివేణి నామదేశ్య హిమాకర్ నామదేశ్య మధు నామదేశ్య రమ్య నామదేశ్య ప్రజ్వల్ నామదేశ్య సహా కుటుంబానాం శ్యామ సై చేతులు నక్షత్రులు రెండు పుష్పాలు పట్టుకుని తల్లి.
రుద్రయ్య, హేమలత, శ్రావణి, దినేష్.
సహా కుటుంబానాం చెప్పండి. సహా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ పూజ చేస్తున్న ఒక ఇద్దరు ఆడపడుచులకి లక్కీ డ్రా ద్వారా 2 చీరలు స్పాన్సర్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ లక్కీ డ్రా చేస్తారు. ఒక 5 మినిట్స్, ఒక 10 నిమిషాలు, అరగంటలో లక్కీ డ్రా చేస్తారు. మీరు మీ పేర్లన్నీ రాసి ఒక లక్కీ డ్రా వేస్తున్నారు. ఆ లక్కీ డ్రాలో ఒక ఇద్దరు ఆడపడుచులకి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా చీరలు ఇస్తున్నారు. దాని స్పాన్సర్ నరసింహమూర్తి గారు.
అందరూ ఆ దేవుడి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారని మరి మరి కోరుకుంటున్నాం.
బాగున్నాయి బాగున్నాయి.
రెండు పట్టు చీరలు ఉన్నాయి. Sponsor by Medisetti Krishnamurthy.
Ganapati Navratri ఉత్సవాల్లో భాగంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా శ్రీ శ్రీనివాస నగర్లో జరిగిన కుంకుమ పూజలో కూర్చున్న స్త్రీలకి ఒక లక్కీ డ్రా ద్వారా ఇద్దరికి చీరలు ఇవ్వడం జరుగుతున్నది. లక్కీ డ్రా ఇప్పుడు తీస్తారు.
ఆల్రెడీ నీది అయిపోయింది.
ఏది బాబు లక్కీ డ్రా? అమ్మా లక్కీ డ్రా తీస్తున్నాను చూడండి బాబు.
చూడాలి అందరూ కూడా.
అరే నాన్న దారా, అరే నాన్న ఇందులో ఒకటి ఒకటి ఒకటి
చిన్నపిల్లల చేత తీయించండి.
ఇచ్చే ఇచ్చే తీసుకో,
ఒకటి ఇందులో పడి.
ఇది తీసుకో అనియా.
ఏం పేరు తల్లి? మహాలక్ష్మి.
అనియా నీది నీకే వచ్చింది.
చాలా అద్భుతం, యాదృచ్ఛికం. మహాలక్ష్మి.
ఏది మనీ?
ఇంకోటి తీయమని.
నోట్లో పెట్టి. డి స్వాతి, ఏ Swathi?
Swathi, D Swathi.
D Swathi, D Swathi,
ఈరోజు లక్కీ డ్రాలో మొదటిది మహాలక్ష్మి. ఎవరు స్పాన్సర్ చేశారో వాళ్ళ భార్యకే యాదృచ్ఛికంగా ఒక పాప తీయడం వల్ల వచ్చింది. చాలా సంతోషం. అలానే రెండవది డి స్వాతి గారు, D Swathi గారికి వచ్చింది.
D D Swathi. మీరు వచ్చేయండి కొద్దిగా,
డి విశ్వనాథం గారి సతీమణి డి స్వాతి గారికి వచ్చింది.
రండి రండి తీసుకోండి.
స్టేజ్ వద్దకు రావాలి. అమ్మ రండి అమ్మ, డి స్వాతి గారు పైకి రండి తల్లి.
ఇదిగో వచ్చేయండి, పైకి వచ్చేయండి. అనియా ఏదో ఉందనియా.
ఏ మీ ఆయన చేతి మీద ఫస్ట్ గిఫ్ట్ రా.
ఓకే.
అయిందా? చాలు చాలు, తీసి కట్ చేసి.